Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలాగైనా మిస్సమ్మ కడుపులో బిడ్డను చంపాలని చెప్పేసి రణవీర్ దగ్గరికి మిస్సమ్మ గురించి మాట్లాడడానికి మనోహరి వస్తుంది. కానీ నాకు అవసరం లేదు, మీరు ఏమన్నా చేసుకోండి అన్న తర్వాత వెంటనే చెంప, నీకు కూడా ప్రాణగండం ఉంది, లోపల బిడ్డను చంపకపోతే ఇక నీకు కూడా ప్రాణగండం అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు ఎలా అని చెప్పేసి రణవీర్ అన్న తర్వాత వెంటనే కాలనాగు కూడా ఎలాగో మిస్సమ్మ కడుపులో బిడ్డకు ఇక రణ్వీర్ ఇక కాలనాగు కూడా పగపట్టినట్టుంది. ఆ కాలనాగును ఎలాగైనా మిస్సమ్మను కాటు వేస్తే కడుపులో బిడ్డ ఉన్ను మిస్సమ్మ ఇద్దరు చచ్చిపోతారు. అయితే ఎలాగైనా సరే ఆ కాలనాగును పిలిపించు అని చెప్పేసి రణవీర్ చెప్తాడు. అప్పుడు వెంటనే చెంబ మంత్రాలు చేసి మాంత్రికురాలాగా మారి ఆ కాలనాగుని పిలిపిస్తుంది. అలా వెంటనే మిస్సమ్మ ఇంటికి పంపిస్తుంది. మిస్సమ్మ వెంటనే హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. కాలనాగుడు ఒక్కసారిగా కిచెన్లో నుంచి బయటికి హాల్లోకి వస్తూ ఉంటాడు. ఈలోపు వెంటనే ఇక మనోహరి చెంప ఇంటికి వచ్చిన తర్వాత పైనుంచి కాలనాగు మిస్సమ్మను కాటేస్తే కడుపులో బిడ్డ మిస్సమ్మ చచ్చిపోతారని పైనుంచి చూస్తూ ఉంటారు. ఈలోపు కాలనాగు ఇక మెల్లగా కిచెన్లో నుంచి పారుకుంటూ పారుకుంటూ మిస్సమ్మ హాల్లో టీవీ చూస్తూ ఉంటుంది. అలా టీవీ చూస్తుండగా మిస్సమ్మ దగ్గరికి కాలనాగు వచ్చేస్తాడు. ఈలోపు మనోహరి అంటుంది, ఈసారి మిస్సమ్మ ఆ కాలనాగుడికి పగతోని కాటేసిన తర్వాత తన కడుపులో బిడ్డ మిస్సమ్మ ఇద్దరు చచ్చిపోతున్నారు. ఇక మనకు ప్రాణగండం కూడా ఉండదు. అవును, ఎలా అయితేంది, ఈరోజు ఆ కాలనాగునికి బలి కానుంది మిస్సమ్మ అని ఈ విధంగా అనుకుంటుండగా టీవీ చూస్తున్న మిస్సమ్మను ఒక్కసారిగా కాలనాగు వచ్చి కాటేస్తుంది. ఈలోపు ఒక్కసారిగా మిస్సమ్మ గట్టిగా అరుస్తుంది. ఇక కాలనాగు కాటేసి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మిస్సమ్మ నోట్లో నుంచి నురగలు కక్కుకొని అలా బయటపడిన తర్వాత వెంటనే మనోహరిను చెంబ ఇద్దరు కలిసి మిస్సమ్మ చనిపోయిందని చెప్పేసి ఈ విధంగా కిందికి వచ్చి గట్టిగా అరుపులు అరుస్తూ ఉంటారు. ఈలోపు మనోహరి అలా పిలుపు విని వెంటనే ఇక అమర్ కూడా పైనుంచి గబగబా కిందికి వచ్చేస్తారు. హాల్లోకి అందరికి వచ్చేసరికి ఇక మిస్సమ్మ నోట్లో నుంచి నురగలు వచ్చిన తర్వాత వెంటనే డాక్టర్ని పిలిపించి మిస్సమ్మను చూపించేసరికి మిస్సమ్మ అలా బెడ్ మీద పడుకోబెట్టేసరికి డాక్టర్లు వెంటనే చెక్ చేసి తన కాలుకి కాటు గుర్తులను చూసి వెంటనే పాము వచ్చి కాటేసింది, తన ప్రాణాలు కూడా చెప్పలేమని చెప్పేసి అంటారు. అలా వెంటనే తనని వేరే హాస్పిటల్ తీసుకెళ్ళాలని అంటుండగా, సారీ సార్, ఇక తన ప్రాణాలు తన కడుపులో బిడ్డ కూడా చనిపోబోతుంది మరి ఒక పది నిమిషాల్లో అని చెప్పేసి ఈ విధంగా డాక్టర్ చెప్పేసరికి వెంటనే అమర్ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, అసలు నా భార్య చనిపోవడం ఏంటి, వచ్చింది నాగుపాము కాదు సార్, కాలనాగు, ఆ కాలనాగు వచ్చి కాటేసింది కాబట్టి పా ప్రాణాలు తిరిగి రావు అని చెప్పేసి ఈ విధంగానే మిస్ అమ్మ చనిపోయినట్టుగా మనోహరి ఇక్కడ కలగంటూ ఉంటుంది. అసలు కాలనాగు రాదు, కడుపులో బిడ్డనే మిస్ అమ్మను కాపాడుతుంది.